అందరికీ నమస్కారం. ఏతే తత్పురుష పరార్థఘటక స్వార్థ పరిత్యజ్యయే సామాన్యాస్తు పరార్థముద్యమభృత స్వార్థ విరోధేన యే తే మే మానుష రాక్షసాః పరహితం స్వార్థాయ నిఘ్నంతి యే ఏతే ఘ్నంతి నిరర్థకం పరహితం తే కేన జానీమహే. అంటే ఏంటంటే మన పని ఏమైనా పర్లేదు, మనం ఇతరులకు ముందు సహాయం చేయాలి అనే తత్వం కలవారు ఉంటారు చూడండి, వాళ్ళని సత్పురుషులు అని అంటారట. అదేవిధంగా మనం మన పని చేసుకుంటే ఇతరులకు సహాయం చేయాలి అని అటువంటి ఆలోచనతో ఉంటారు చూడండి, వాళ్ళని మధ్యములు అంటారంట. అంటే వాళ్ళు మధ్యమ స్థానంలో ఉంటారు. అదేవిధంగా మనం మన పని చేసేసుకోవాలి కానీ ఇతరుల పని చెడగొట్టాలి అన్న ఆలోచన ఉన్న వాళ్ళని రాక్షసులు అని అంటారట. అంటే వాళ్ళ పని వాళ్ళకి అయిపోతుంది కానీ వాళ్ళు ఇతరులను నాశనం చేయడానికి ఆలోచిస్తూ ఉంటారనమాట. వాళ్ళని రాక్షసులు అంటారట. అదేవిధంగా మన పని అయినా అవ్వకపోయినా ఇతరుల పని నాశనం చేసేయాలి, వాళ్ళకి ఆనందం కలగకూడదు అని అలా చేస్తూ ఆనందం పొందుతారు చూడండి, వాళ్ళకి ఏం పేరు పెట్టాలో కూడా నాకు తెలియట్లేదు అన్నారట అనేది శ్లోకం యొక్క భావం.